మాట్లాడితే సినిమా ఇండస్ట్రీలోని సక్సెస్ పర్సంటేజ్ అని తగ్గి థియేటర్లు చాలా సఫర్ అవుతున్నాయి. దాని మీద పెద్ద ఇష్యూస్ కూడా మనకి ఇండస్ట్రీలో జరిగినాయి. ఏం సార్, ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానివ్వండి, మల్టీప్లెక్స్ థియేటర్లు, ఒక కామన్ ఫిల్మ్ అంటే అక్కడ మల్టీప్లెక్స్లోనే చూడగలిగే సినిమా, లేకపోతే సింగిల్ స్క్రీన్లో కూడా జ చూడగలిగే సినిమా, ఈ సినిమాని డిజైన్ చేయడం అన్న అన్న దానిలో మీకు పర్టికులర్గా కనిపించిన ఒక డిఫికల్టీ కానీ ఛాలెంజ్ కానీ చెప్ప
డిఫికల్ట్ ఏమిటండి, ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే నైంటీ పర్సెంట్ క్లాస్ సినిమాలకి బాగుంటుంది. క్లాస్ సినిమా వస్తే సింగిల్ స్క్రీన్స్లలో ఆడదు. మీకు అది ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్పగలుగుతాను, సింగిల్ అనే సినిమా ఒకటి వచ్చింది కదా, విష్ణు గుడ్ ఫిలిం, గీతా వాళ్ళ అరవింద్ గారు అండ్ బన్నీవాసు వాళ్ళందరూ కలిసి తీశారు, గుడ్ ఫిలిం.
అవునండి, అవును సార్,
అది మల్టీప్లెక్స్లో వచ్చినంత రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్లో రాలా. ఇట్లా మేము చూసేది ఎట్లా, మల్టీప్లెక్స్ ఒకటే కాదు, సింగిల్ స్క్రీన్ ఆడాలి, బి సెంటర్ ఆడాలి, సి సెంటర్ ఆడాలి. ఆడినప్పుడే అది యూనివర్సల్ సినిమా అవుతుంది. అదే సంక్రాంతికి వస్తున్నాం, యూనివర్సల్ అయింది కాబట్టి అది ఒక రీజనల్ లాంగ్వేజ్లో రికార్డు సినిమా అయిపోయింది.
అవునండి,
రీజనల్ లాంగ్వేజ్లో అంత రెవెన్యూ క్రియేట్ చేసే సినిమా అయింది. అంటే యూనివర్సల్ అది రీచ్ చేసేలాగా మేము కష్టపడేది ఎలాగో సేమ్ కష్టపడతాం. నేను ఎప్పుడు అదే చెప్తాను అందరి దగ్గర, కష్టం సేమ్ కదా, హార్డ్ వర్క్ same, why not యూనివర్సల్కు reach అయ్యేలాగా ఎందుకు ఆలోచించట్లేదు మనం?
ఈ దేనికైనా సేమ్ కదా sir. ఇప్పుడు మీరు తీసే తమ్ముడు తమ్ముడు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుందా universal content అంటే మీరు మొదటి నుంచి చెప్తున్నారు అనుకోండి, దీనికి బడ్జెట్ ఎక్కువైంది, నితిన్ మార్కెట్తో సంబంధం లేదు, కథ మీదే బ్యాలెన్స్ అయ్యాం మేము అనే దాంట్లో మీరు అప్పుడే చాలా కాలంగా తమ్ముడితో ట్రావెల్ అవుతున్నారు.
Yes, universal content
అంటే మీరు ఎన్నో చెప్పారు, ఇప్పుడు చాలా ట్రయల్ అండ్ ఎర్రర్ ఆస్పెక్ట్లన్నీ చెప్పారు. Can you మీరు గట్టిగా బల్ల గుద్ది తమ్ముడు పెద్ద హిట్టు అన్న మాట మీరు అనగలరా సార్?
హిట్ అని చెప్పగలుగుతాను, బల్ల గుద్ది పెద్ద హిట్ అని చెప్పాల్సింది ప్రేక్షకుడు చూసినప్పుడు. నువ్వు సంక్రాంతికి వస్తున్నాం పెద్ద హిట్ కదా, సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ కంటే ముందు ఎస్ గుడ్ మూవీ నా చేతిలో ఉంది, ఇది పద్నాలుగో తారీఖు ఇది సినిమా హిట్ అంటారు, అంతే తెలుసు నాకు.
అవును,
ఇంత బ్లాక్ బాస్టర్ చేస్తారని మాకు ఎవరికి తెలియదు.
ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తారు
ఇది బ్లాక్ బాస్టర్ సినిమా అని రిలీజ్కు ముందు ఎవరం మేము స్టేట్మెంట్లు ఇవ్వలేము.
అంటే ఇందులో ఒక పాయింట్ ఉంది సార్. గేమ్ ఛేంజర్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, పెద్ద హిట్ అయింది. బట్ you have మీకు ఒక చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గేమ్ ఛేంజర్ అనేది. అది డబ్బు గురించి నేను మాట్లాడట్లేదు, dil raju గారికి ఉండే ఒక సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బకొట్టింది గేమ్ ఛేంజర్ వచ్చి, రైట్?
అక్కడేమో నితిన్కేమో నితిన్ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. ఇప్పుడు మీరు దీన్ని ఎత్తుకుని ఒక తమ్ముడని పవన్ కళ్యాణ్ పెద్ద హిట్ అయిన టైటిల్ పెట్టి మళ్ళీ మీరు వేరే కథ దాన్ని మీరు చెప్తున్నారు. ఇవన్నీ ఇన్నిట్లో మీరు మునిగి తేలేరు ఈ సినిమాతో.
అదేనండి, ఇప్పుడు అదే ఇప్పుడు చెప్తాను.
మరి ఎందుకు చెప్పలేరు మీరు పెద్ద హిట్ అని?
డైరెక్టరు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత తమ్ముడు చేస్తున్నాడు కదా, M C A super hit, Vakeel Saab super hit.
ఈ అకౌంట్ ఆయన అకౌంట్లో వేసేస్తారు ఇప్పుడు ఇది.
ఆయననే ఆ దర్శకుడికి నాకు వేవ్ లెంత్ ఉంది కాబట్టి ఆయన విజన్నే నేను నమ్మి సినిమా చేశాం. సార్ థియేటర్లో ఈరోజు మనం ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. ఇక్కడ నితిన్ ఇవన్నీ కాదు, ఎక్స్పీరియన్స్ ఇవ్వాలంటే మనం ఈ ఎపిసోడ్స్ని ఇలా తీయాలి. సెకండ్ హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి సినిమాగా. First half good, second half very good అనేది చెప్తారు థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు. సెకండ్ హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి, గూస్ బంప్స్. అది మీరు నితిన్ అని అంటే వర్క్ అవ్వదు. మీరు నితిన్నే చూసి అరే నితిన్ మీద ఇలా ఉంది, నితిన్ ఎకానమిక్స్ ఇవన్నీ మర్చిపోతారు. జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి.
ఆడియన్స్కి ఎకనామిక్స్తో సంబంధం లేదు కదా సార్.
వాడికి ఎందుకు ఆ ఇట్లా అంటే చాలు, వావ్ అంటే నాలుగు సార్లు క్లాప్స్ కొట్టిండు అనుకో అయిపోయింది సినిమా సూపర్ డూపర్ హిట్.
అది అంటే మీ అనుభవంతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్యలో budget high budget, it does not match with the market of Nithin. Dil Raju గారికి మ్యాచ్ అయితే ఉండొచ్చు. ఇది గ్యాంబ్లింగా?
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోర్టు రిలీజ్కు ముందు నేను నాని ట్రైలర్ చూసి నేను ఫోన్ చేశాను. నాని is a trailer బాగుంది, is a very good, ఆ ఇంటెన్స్గా అనిపిస్తుంది. అప్పటికి ఒక పాట రిలీజ్ అయింది, పాట బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది Nani. So what is your opinion, మొత్తం అయిపోయింది చూసావు కదా అని. సార్ మన చేతిలో గుడ్ మూవీ ఉంది, అది ఇక ప్రేక్షకులు ఏమిస్తారో చూద్దాం. సో రిలీజ్ కంటే ముందే తను కొన్ని బెనిఫి ప్రీమియర్ షోస్లా వేసాడు, చూపించాడు, పాజిటివ్గా చెప్పారు, ప్రీమియర్ షోస్ పడ్డాయి, పాజిటివ్ వచ్చింది, బాగుంది బాగుంది బాగుంది. నెక్స్ట్ డే అన్ని థియేటర్లు ఫుల్. మేము మాకు ఇంత మట్టుకే తెలుస్తుంది. ఎస్ చూసుకున్నాము, sound everything is a very good for Thammudu. Tempo ఎక్కడ ఆగట్లేదు సినిమా, దడ్ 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 వెళ్తుంది. అక్క తమ్ముడిది వచ్చినప్పుడు ఎమోషన్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు నాకు వావుగా ఉంది. హీరోయిన్ వచ్చినప్పుడు ఒక చిన్న స్మైల్ ఉంది. అన్నీ ఎత్తుకున్న కథ ల్యాండింగ్ కరెక్ట్గా ఉంది. అంటే ఏం చెప్పాలనుకున్నాడో డైరెక్టర్ ఒక కథ ద్వారా కరెక్ట్గా ల్యాండ్ చేశాడు. It's over.
So అంతవరకే మీరు మాట్లాడగలరు, not beyond that.
ఇది నిజం.
ఉమ్.
నేను మాట్లాడేది నిజం. లేకుంటే అప్పుడు మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి సినిమా, అస్సలు మా సినిమా మామూలుగా ఉండదండి, అదొక ఫార్ములా.
అదొక formula.
What I'm telling, నా ఎక్స్పీరియన్స్తో మేము చూసినప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడగలగాలి.
అంటే తర్వాత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.